కవితా శీర్షిక మాయలోని మెరుపు. ఏమీ లేని మనసులో ఏదో పేరు పెట్టలేని అలజడి, ఒట్టి ఖాళీతనం వెనుక నిశ్శబ్దమై కూర్చున్న ఆవేదన. చూస్తున్నది మాయే అని తెలిసినా చూపును వెనక్కి తిప్పలేక విరిగిన ఆశల వీధుల్లో తడబడుతూ నడిచినట్టున్న నా ఆలోచన. వెలిగిన పొగల్లో ఓ మృదుత్వపు వేడి, రంగురంగుల పుటల వంటి నేలచీర, ఆ అరుణపు రేఖల్లో ఓ పద్మం మెరిసినట్టు ఒక మాయ. అక్కడక్కడా అల్లుకున్న మేఘాలు మౌనంగా చిమ్మిన నాలుగు జల్లులు గుండె వేగాన్ని గుర్తించినట్టే ఉరుములై విరుచుకుపడ్డాయి. ఆకస్మికంగా మెరుపు మెరిసిన క్షణం నిశ్శబ్దం గట్టిగా పలికింది. అవును, శూన్యంలోనూ ఓ శబ్దం ఉంటుంది, మాయలోనూ మెరుపు మెరుస్తుంది. ఈ కవితను రాసిన వారు జ్యోతి మువ్వల. ఇది ఆంధ్రజ్యోతి పత్రికలో ప్రచురింపబడింది. ధన్యవాదాలు.